వైసీపీ కార్యాలయంలో ఒంగోరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నాయుడు జగన్మోహన్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను ఖండించారు గతంలో పుష్కరాల తొక్కిసలాటలో ఇరవై ఎనిమిది మంది చనిపోయినప్పుడు చంద్రబాబు కనీస బాధ్యత వహించారా యువగలంలో తారుక్రమ్ గుండె నొప్పితో బాధపడుతుంటే లోకేష్ యువగలం కార్యక్రమం ఆపకుండా ఏం చేశారో అందరూ చూశారు అని దళిత యువకులను నడిరోడ్డుపై విచక్షణ రహితంగా పోలీసుల చేత కొట్టించినప్పుడు బాధ్యత రహితంగా ఉన్నారా అని విమర్శించారు అంతేకాకుండా సీఎం స్థాయిలో ఉంది ప్రతిపక్ష నాయకుడైన జగన్ ను చంద్రబాబు భూస్థాపితం చేస్తాను అనడం బూతులు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని రెండు రోజుల ముందు తొక్కిపట్టి నారతీస్తా అని పవన్ కళ్యాణ్ మాటలకు తీవ్రంగా మండిపడ్డారు గంట చింతలలో రప్పారప్పా అనే ప్లెక్సీలను ప్రదర్శించి తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ ఉన్న కార్యకర్త అని ఎద్దేవా చేశారు చనిపోయిన కార్యకర్త వైసీపీ అభిమాని అయిన ప్రమాదవ శాతం జరిగిన ఇన్సిడెంట్ ను కావాలని చేశారు అన్నట్లుగా మీడియాలో చూపిస్తూ జగన్మోహన్ రెడ్డిపై కక్ష సాధింపు చర్యలు చేస్తూ కార్ సీజ్ చేయడమే కాకుండా కారులో ప్రయాణించిన వారిపై ఏ వన్ ఏ టూ ఏ త్రీ లంటూ కేసులు కట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటూ బస్ యాక్సిడెంట్ చేస్తే బస్సులో ప్రయాణించే వారిపై కేసులు పెడతారా అంటూ విమర్శించారు తెలుగుదేశం పార్టీ నాయకులకు శాసనసభ్యులకు పొగాకు రైతుల సమస్యలు ఆడపిల్ల మీద అత్యాచారాలు కళ్లకు కనపడట్లేదా అంటూ ఒంగోలు ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు తీవ్ర స్థాయిలో విమర్శించారు ఈ సమావేశంలో ఒంగోలు నగర అధ్యక్షులు కటారి శంకర్ కొత్తపట్నం ఎంపీపీ లంకపోతు అంజయ్యెడ్డి మండల అధ్యక్షులు మన్నే శ్రీనివాస్ నగర లీగల్ సెల్ అధ్యక్షులు నగర్కంటి శ్రీనివాస్ పద్నాలుగో డివిజన్ కార్పొరేటర్ షేక్ ఇమ్రాన్ యూత్ అధ్యక్షులు మరిసెట్టి దేవా నాగులుప్పలపాడు మండల అధ్యక్షులు శ్రీమన్నారాయణ ఆళ్ల రవీంద్రారెడ్డి రామిరెడ్డి మరియు వైవి అశోక్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు నిన్న మంత్రి ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఒంగోలు వచ్చారు ఒంగోలు వచ్చి ఒంగోలు వస్తే మంత్రిగా ఒంగోలు వస్తే సహజంగా మనం ఆశించేదేమి మన జిల్లాలో ఉన్న వెలుగొండ గురించి చెప్తాడని అది ఎప్పుడు పనులు పూర్తి చేస్తాడని మనం ఆయన నుంచి ఆశిస్తే ఆయన ప్రజల్ని డైవర్ట్ చేస్తూ ఒక ప్రమాదాన్ని గోతత్వంలో చూపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని తప్పున్నట్టుగా ప్రమాదంలో తప్పున్నట్టుగా చెప్పడానికి ఆయన పదిహేను నిమిషాలు అది పడ్డాడు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ప్రమాదవశాత్తు మా పార్టీ కార్యకర్త చనిపోయారు మేము కాదల్లా కాన్వాయలో చనిపోయారు వేరే వెహికల్ లో చనిపోయారు వేరే వెహికల్ దగ్గర చనిపోయారని మీ ఎస్పీ చెప్పాడు ఎస్పీ గారు ఎఫ్ఐఆర్ కట్టాడు వెహికల్ సీజ్ చేశారు ఆ వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని సీజ్ చేయకపోయింది మీరు ఒక వీడియో రిలీజ్ చేసి అది ఇరవై నాలుగు గంటల తర్వాత రిలీజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు బండి తగిలిందని చెప్పి బాధ్యత లేకుండా పక్కన లాగారని ఏదో చంపేసి పక్కన పెట్టినట్టుగా మీరు చెప్తున్నాను మీరే వీడియోలు గమనించవచ్చు మనిషికి స్వల్ప గాయాలైన రోడ్డు పక్కన కూర్చోబెట్టి వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేశారు వన్ నాట్ ఎయిట్ వచ్చింది ఎక్కించుకెళ్ళారు దారిలో చనిపోయాడని చెప్తున్నాను మాకున్న అనుమానం ఏంటంటే అనుమానాలు ఏంటంటే అక్కడ వాళ్ళైన ఎవరు లేరు స్వల్ప గాయాలైన మనిషి ఎట్లా చనిపోయాడు అనేది మా పార్టీకి కూడా అనుమానాలు ఉన్నాయి అక్కడ మీరిచ్చిన మీ పోలీసు వాళ్ళు ఇచ్చిన పంచనామాలు మా చేతులకి మొగానికి అన్ని గోక్కుపోయినాయి అని చెప్పారు గోకుపోయే గేతలు పడి ఏమాత్రం ఫ్రాక్చర్ లేకుండా ఎక్కడ కాలు కానీ చేయి కానీ కాలర్ బోన్ కానీ ఎక్కడ ఫ్రాక్చర్ అనేది కనపడకుండా ఫైండింగ్స్లో పోస్ట్ మార్టం ఫైండింగ్స్ లేకుండా ఎట్లా మనిషి చనిపోతారు అకారణంగా ప్రమాదాల్లో ఒకసారి అది ఆలోచించుకోవాలి అయితే సాక్షులు లేదు కాబట్టి మేము ఎవరు ఇచ్చారని మేము చెప్పలేని పరిస్థితి ప్రమాదం జరిగింది మా పార్టీ తరఫున కుటుంబానికి చేయాల్సిన సహాయం చేశారు దాని గురించి ఒక మంత్రి జిల్లాకు వచ్చి చెప్పడానికి పదిహేను నిమిషాలు టైం కేటాయించడం జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశపూర్వకంగా తెప్పించాడంటాం అందుట్లో ఒక దళితుడిని తెప్పించాడంటాం అయ్యా మీకు దళితుల పట్ల ప్రేమ ఉందా దళితులను బజార్లో నిలబెట్టి అరికాడ్ను వదిలేటట్టు కొట్టడం దళితులు ఆడపిల్లల మీద పద్నాలుగు మంది పదిహేను మంది రాశవ్యకంగా అత్యాచారాలు చేస్తుంటే వాటి గురించి మీ పేపర్లు రాయరు మీరు సరైన చర్యలు ఉన్నట్టుగా కనపడు మీరు దళితులు ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడతారు దళితులు వైఎస్ఆర్ పార్టీకి గ్రాండ్ అంబాసిడర్ మా పార్టీకి గ్రాండ్ అంబాసిడర్ మీరు ఎవరు ఎన్ని చెప్పుకున్నా ఎస్సీ కమ్యూనిటీస్ అంతా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి హీరో సరే ఆయన రెంటపాల గ్రామం వెళ్తే అదొక తప్పుగా రామ అని చెప్తే రెంటపాల గ్రామంలో మా పార్టీ కార్యకర్త గ్రామస్థాయి నాయకుడు చనిపోతే వాళ్ళ తండ్రి వచ్చి అయ్యా మా ఓడు మీకు వేరాభిమాని నేను విగ్రహం పెట్టుకున్నాను మీరు వచ్చి ఆ విగ్రహాన్ని మీ చేతులతో ఓపెన్ చేయించుకోవాలని పర్యాదు జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతగా పార్టీ నా కార్యకర్త చనిపోయినందుకు కార్యకర్త చనిపోయినందుకు కాకుండా వాళ్ళ తండ్రి గారి కోరిక మేరకు ఆ ఊరు వెళ్ళటం జరిగింది ఊరు వెళ్తుంటే ప్రజలు నీరాజనాలు బలిపాయి అంటే దాని పడుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి చూడాలని ఆయన చేసిన సంక్షేమాలు ప్రజల్లో ఉన్నాయి కాబట్టి మీరు చేసిన వెనుపోటు గుర్తుకొచ్చి మీకు ఒక బుద్ధి చెప్పాలని కసితోటి ప్రజలు రోడ్డు మీదకి వస్తూ ఉంటే మీరు వాళ్ళని కంట్రోల్ చేయలేక అక్కస్తోటి ఆ టాపిక్ని డైవర్ట్ చేస్తూ ఆయన మనిషిని తొక్కియడం కోసమే ఒక మనిషిని తొక్కియడం కోసమే ప్రయాణం మొదలుపెట్టేట్టు దాంతోపాటు కారులో ఉన్న వాళ్ళందరూ తొక్కు తొక్కు అని తొక్కుమని ప్రోత్సహించినట్టు ఒక బస్సులో వెళ్తే బస్సులో బస్ యాక్సిడెంట్ చేస్తే ఆ ఉన్న వాళ్ళందరూ బాధ్యులు పక్కన వీఐపీ సీట్లో కూర్చున్న వాళ్ళు పక్కన చూడ ఉన్న వాళ్ళందరూ ఎట్లా బాధ్యులు అవుతారు మన తెలుసు యాక్సిడెంట్లు అయితే వెహికల్ సీజ్ చేస్తారు స్టేషన్కి వెయ్యిచ్చి డ్రైవర్ని పంపిస్తారు పేపర్లు అన్నీ ఉన్నాయా లేదని వెరిఫై చేస్తారు ఇంతే కదా డ్రైవర్ని కోర్టులు పెడతారు అటు కాకుండా ఏదో వెహికల్ వేసుకెళ్ళిపోయి బుల్లెట్ ప్రూఫ్ వాటర్ వేసుకెళ్ళిపోతున్నట్టు ఈయన నేను ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ ఏ అని కారులో ఉన్న వాళ్ళందరినీ ముద్దాయిలుగా చిత్రీకరించడం ఈ పెట్టి కేసులతో మీకు ఏం సాధించాలని మీరు ఒక మాట అడుగుతా బాధ్యత లేదు బాధ్యత రాకుండా ఆగలేదు ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకోలేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకోవచ్చు కదా అని నిమ్మల రామారెడ్డి మాట్లాడానికి ఆ మాత్రం బాధ్యత లేదా అని తమరుకి లోకేష్ గారి పాదయాత్రలయ్యా ఎన్టీ రామారావు గారికి స్వయాన మనోడు లోకేష్ కూతురు బిడ్డ అయితే తారకరత్న బిడ్డ నందమూరికి నిజమైన వారసు స్ట్రోక్ వచ్చి పడిపోతే పాదయాత్ర మీరు ఆకడం లోకేష్ ఉన్నా పాదయాత్ర ఆకడం కందుకూరు చంద్రబాబు నాయుడు వచ్చి కందుకూరులో అపోజిషన్లో సభ పెడితే కాలంలో పడి ఎనిమిది మంది చచ్చిపోతే చంద్రబాబు నాయుడు సభ రద్దు చేసుకుని వెళ్ళడా ఏంటి మీరు మాట్లాడే మాటలు పుష్కరాల్లో మీ ప్రచార పిక్చర్ తోటి మీ షూటింగ్ కోసం గేట్లన్నీ వేసి ఒక్కసారిగా గేట్లు తీసి అంటే జనం అందరూ లాగా వస్తూ ఉంటే మీరు ఆ విజువల్స్ కోసం అంటే సినిమా ఇదేముంది నిజ జీవితాలతో ఆడుకొని గేట్లు ఒక్కసారిగా ఓపెన్ చేస్తే ఆ తొత్సలాట్లో ముహూర్తం ఉందని చెప్పి ఆ ముహూర్తానికి మీరు గేట్లు తీయటం ఒకసారిగా ప్రజలు వచ్చి పడి ఒకరి మీద ఒకరు పడి ఇరవై రెండు మంది చచ్చిపోతే మీరు ఏమన్నా బాధ్యత వహించారా క్షమాపణ కోరారా మీరెట్లా బాధ్యత గురించి మాట్లాడతారు మీరు నోర్లు ఉన్నాయని చిన్నగా జీవితే ఏదో ప్రజలు నమ్ముతారని జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విలన చేసి మీరు చెప్పాలనుకుంటే ప్రజల పట్ల హీరో ఆయన రైతుల పట్ల హీరో రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతులకు గిట్టుబాటు ఇచ్చి రైతు భరోసా సంవత్సరం సంవత్సరం ఇచ్చి రైతాంగాన్ని అందరూ ఆదుకున్న హీరో ఆయన వెల్ఫేర్ స్కీములతో పేదరికం పారదు హీరో అయిన ఆయన ఆలోచనలతోటి ఆయన ఆచరణతో మన రాష్ట్రంలో జీఎస్టీ వసూళ్లు పెరిగినాయి అభివృద్ధి పెరిగింది ఆదాయ రాష్ట్ర ఆదాయం పెరిగింది రాష్ట్ర పురోగతి సాధించింది దేశం అంటే మట్టి కాదు దేశం అంటే మనుషులు అన్నారు గురిజాడ మా దృష్టిలో అభివృద్ధి అంటే కుటుంబాల అభివృద్ధి మా పార్టీ దృష్టిలో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో వ్యక్తుల అభివృద్ధి వ్యక్తుల అభివృద్ధి కుటుంబాల అభివృద్ధి సాధిస్తే ఆ దేశం ఆ రాష్ట్రం అభివృద్ధి చెందినట్టు మీ దృష్టిలో నాలుగు బిల్డింగ్లు కట్టి అంటే నాలుగు బిల్డింగ్లు రెండు బిల్డింగ్లు ఒక దగ్గర కట్టి వాటి అద్దాలు పెట్టి అదొక్కటే అభివృద్ధి అని చెప్పి ప్రపంచవంతా చెప్పుకోవాలని మీ ఆలోచన రాజధాని కడతా ఉంటారు ఎవరు వద్దన్నారు ఐదేళ్లలో నలభై వేల ఎకరాలు ముప్పై వేల ఎకరాలు ఎక్కువ చేసి అని పెట్టి ఆ రైతులందరూ మించి ఈ మాటలు నమ్మే కొనుక్కున్న వాళ్ళందరూ కొనుక్కున్న క్రయక్రియలు లేక పెరక్కుపోయి నష్టపోయారు మళ్ళీ ఇప్పుడు యాభై వేల ఎకరాలు ఉన్నావు మీరు మీరు అంటే రైతులను మోసం చేసి ఆ పువ్వునే మళ్ళీ తాకట్టు పెట్టి రైతుల దగ్గర కూలింగ్ చేసి దాన్నే తాకట్టు పెట్టి మళ్ళీ లోన్లు తెచ్చుకొని ప్రభుత్వాన్ని నడపాలనే దుష్ట ఆలోచన మీరు అన్ని తప్పులు పరిపాలన చేత కాదు అంతెందుకు ఎన్టీ రామారావు గారు పేరున్న పథకాలు ఎన్టీఆర్ గారు చేసిన పథకాలు ఇప్పటికీ కూడు గుడ్డనే చెప్పుకుంటున్నాం రాజశేఖర రెడ్డి గారు చేసిన ఫీజు రియంబర్స్మెంట్ ఆరోగ్యశ్రీ అని చెప్పుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అమ్మఒడి లాంటి పథకాలు ప్రజల్లో అలా నాయనే చేశాడని చెప్పుకున్నారే చంద్రబాబు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అయితేవయా ఒక్క పథకం అని పేరు చెప్పుకునేది నువ్వు సా జనాన్ని ఉద్ధరిస్తానికి ఒక పథకం చేసావని చెప్పుకోలేము మాటలో నియ్యంగా చెప్తూ వీళ్ళు ట్రైన్ అయ్యి ఒక పేపర్లో తన సొంత మీడియా ఉందని అబద్ధాలు చెబుతూ చెప్తూ చెప్తూ చెప్పటం నిమ్మల రామాయణాయుడి స్థాయికి నిన్న మాట్లాడటం తగింది కాదని ఎంతో చెప్తా ఉన్నాం ఆయన విలువండి ఎప్పుడు పూర్తి చేస్తాననో చెప్పినట్లయితే బాగుండేది ఆ విషయాలు చెప్పకుండా ఈ విషయాలు చెప్పి ఉగా రైతులకి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లా వచ్చి ప్రభుత్వాన్ని నిద్ర లేకపోతే కేంద్ర మంత్రి దిగి వచ్చాడు పీయూష్ గోయల్ కేంద్ర ప్రభుత్వ కార్యదర్శుల దిగొచ్చారు ఒంగోలు బోర్డుకి వచ్చి మీటింగ్ వేసి కొంత వ్యాపారస్తులకి వా హెచ్చరిక చేసిపోయారు మళ్ళీ కొంటామని చెప్పారు కొంటామని చెప్తే రాష్ట్ర ప్రభుత్వం సగం కేంద్ర ప్రభుత్వం సగం వేసి లోకి రేళ్ళు అయితే బీళ్ళు వెనక్కి కొంటామని చెప్పారు కదా ఇప్పటి వరకు ఎందుకు మీరు మార్కెట్లోకి రాలేదు ఈ మీడియాకి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఈ నిమ్మల నాయుడు లేదా పక్కన ఉన్న వాళ్ళందరికీ పొగాకు రైతులు సమస్యలు పట్టవా మన జిల్లాలో రైతాంగం పరిస్థితులు మీకు పట్టవా వీటన్నిటికీ సమాధానం చెప్పించలేరా ప్రభుత్వం ప్రభుత్వంతో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి ఫేక్ వీడియోస్ ఒరిజినల్ వీడియోస్ తెలియస్ డిక్లో తేల్తి ఒక చిన్న సంఘటన మీరు ఎలా ఆపరేట్ చేసి మొత్తం డైవర్ట్ చేసి జగన్ గారికి లక్షల మంది జనం వస్తారు నేరాజనాలు కలుగుతుంటే మీరు ఓచుకోలేక దాన్ని తప్పుదారి పెట్ట జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరి మనుషులు తప్పిడు ఏం మాట్లాడతారు మీరు ఇది మంచి పద్ధతి కాదని హితవు చెప్తూ రప్ప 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 అంట ఈ రప్ప రప్ప అని బోటు పెట్టుకున్నాడు వీడు ఈ రప్పారప్ప అని బోటు పెట్టుకున్నాడు వీడు వీడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త రవితేజ బొల్లెద్దు ఇదిగో వాడికి మెంబర్షిప్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు దాకా వాడికి మెంబర్షిప్ ఉంది పెడకూరపాడు కాన్స్టిట్యున్సీలో బొల్లెద్దు రవితేజ వీడికి పెడగోరపాడు కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీరే పంపించి మీరే పంపించి మీరే బోట్లు పెట్టి అంటే మమ్మే మెడలు కోస్తామని గుంతులు కోస్తామని ఎందుకు మాట్లాడతారు మీరు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు స్థాయి తగ్గించుకొని ఏమంటాడు పాతాలను గుప్పేస్తాడు చూస్తాడు భూస్థాపితం చేస్తానంటాడు ఆయన వయసు అంతా ఆయన మాట్లాడదగ కొడుకుతో సమానమైన జగన్మోహన్ రెడ్డి గారిని అట్లా మాటలు అనొచ్చా భూస్థాపితం చేస్తాను ఆయన ఏమంటాడు పవన్ కళ్యాణ్ మారదీస్తాడంట తృప్తి తృప్తిని అది ఏంది మీ మాటలు మీరు రెచ్చ మీరే ప్లే కార్డులు పట్టిస్తా మళ్ళీ మా మీద నిందలేయటం ఇది మీకు మిమ్మల్ని ప్రజలు ఇవ్వాలి కాకపోతే రేపు అర్థం చేసుకుంటారు మీరు మాట్లాడిన మాటలు పవన్ కళ్యాణ్ మరి అయితే కొడకల్లారా జగన్మోహన్ రెడ్డి గారి నోట్లోంచి ఏ రోజన్నా ఒక నోరుజారిన మాట వినపడిందా ఒక బూత్ మాట వినపడిందా మరి ఆ చంద్రబాబు నాయుడు నోట్లోంచి నోరు జారాడు కొట్టం కొడుకులని పోలీసుల మీద చిత్తూరు జిల్లాలో తరవండి తరవండి అని పవన్ కళ్యాణ్ బూతులు దిచ్చాడు లోకేష్ రెచ్చగొట్టాడు ఇప్పుడు భూస్తా ముఖ్యమంత్రిగా ఉండి ప్రతిపక్ష నాయకుడిని భూస్థాపితం చేసేది ఏంటి మీరు రెచ్చగొడతా మీరు భయపెడతా రేపు మళ్ళీ ప్రభుత్వం మారితే అని మీరే భయపడతా రేపు మళ్ళీ ప్రభుత్వం మారితే ఏమవుద్దు అని మళ్ళీ మీకే భయం మీరే అన్నీ రెచ్చగొట్టేది మీరే ఇచ్చేది మీరే మళ్ళీ భయపడేది మీరే ఇది మంచి పద్ధతి కాదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్తున్నా మీరు ఆ నాయకత్వానికి మైండ్ పోయిందేమో మీరు సరి చేసుకోండి లేదంటే ఈ ఇది మీకు వీళ్ళందరూ పారిపోతే మీరందరూ గ్రామాల్లో పట్టణాల్లో ఉండేవాళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుందని కార్యకర్తలందరూ ఈ నాయకులు తగిన బుద్ధి చెప్పండి అని ఈ సందర్భంగా తెలియజేస్తుంది